जय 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 नेता छतक नेता का नेतक आदमी ऐक्य था పాక చేనేత కార్మికులం పద్మశాలి కులస్థలం అందరం కలిసి అగ్నిపక్షం కూర్చొని ఈ సభ ఏర్పాటు చేసుకోవడం జరుగుతున్నది మాకు ఉన్న సమస్యల గురించి వివరిస్తున్నాము గత ఆరు సంవత్సరాల నుంచి చేనేత గురించి గత ప్రభుత్వం మాకు బాగానే చేసింది ఫిఫ్టు పథకం అనే ఒక స్కీమ్ ఉండే పన్నెండు వందలు ఒక సభ్యుడు కడితే ఇరవై నాలుగు వందలు గవర్నమెంట్ వేసేది అదేవిధంగా బాగా ఎనిమిది వందలు కడితే పదహారు వందలు వేసేది ఇంకా ఎనిమిది వందలు కడితే పదహారు వందలు వేసేది ఇట్లా ఇదే ప్రకారంగా మమ్మల్ని చేనేత గురించి చాలా కాపాడింది ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం మా చేనేత పద్మశాలి చేనేత కార్మికులు అంటే అంటే ఎవరు అనే విధంగా తయారైంది ప్రభుత్వం మమ్మల్ని చిన్న చూపు చూస్తుంది ఒక్క రూపాయి ఇన్కమ్ లేకుండా కనీసం ఇంట్లో పిల్లలకు బట్టలు కొనిద్దాం బడి పిల్లలకు పుస్తకాలు దిద్దామన్న పరిస్థితి కూడా లేదు మమ్మల్ని చాలా వెనకబడిపోయినాం ఈ ప్రభుత్వం దిగి వచ్చి మా సమస్యను పరిష్కరించే వరకు మీ ధర్నా రాస్తారోకలు ఉద్యమాలు చేస్తూనే ఉంటాము మమ్మల్ని కలికరించి ఈ గవర్నమెంట్ మా మీద దయచూసి మమ్మల్ని కాపాడవలసిగా కోరుచున్నాం అగ్లపక్షంగా కోరుకుంటున్నాం మమ్మలే రైతులకు చేసిన విధంగా మాకు కూడా చేనేత కార్మికులకు రెండు లక్షల రుణాలు మాఫీ చేయాలి చాలా సమస్యలు వెనుకబడి ఉన్నాం పింఛన్లు లేవు ఇప్పుడు ఉన్న ప్రభుత్వం కనీసం ఒక్కొక్కరు యాభై ఆరు సంవత్సరాలు ఉన్నాయి యాభై ఆరు ఏడు కొన్ని సంవత్సరం పోయిన గవర్నమెంట్ పెట్టింది ఇప్పుడు ఉన్న గవర్నమెంట్ కనీసం పింఛన్లు యాభై కాదు అరవై ఏడు గవర్నమెంట్ చాలా చిన్న చూపు చూస్తుంది మమ్మల్ని చేనేత పరిశ్రమని కాపాడలే ఉన్న సరుకులు ఖరీదు చేయాలి సంఘాలు మూతపడ్డాయి సంఘాలు తెప్పించాలి మాకు బతుకు తెరువు చూపియాలని చేనేత కార్మికుల సంఘం మాకు గత ప్రభుత్వాలు నిర్ణయించిన ప్రకారంగా చేనేత తీర్పు కానీ చేనేత భీమా కానీ చేనేత చేయుతను కానీ వాళ్ళు అమలు చేస్తూ మాకు చేనేత రంగాల్లో ఉన్న కార్మికులందరినీ ఆదుకోవాలని మేము ఈ సభాముఖులుగా తెలియజేస్తున్నాము మాకు గత ప్రభుత్వాలు అందరించిన ఆదరించిన విధానంగానే ఈ గత ప్రభుత్వాలు ఇప్పుడు దాకా ఆదరించాలని మేము కోరుకుంటున్నాము మాకు ఆగస్టు దాకానే చేనేత భీమా అనేది ఉన్నది వర్తిస్తున్నది ఈ ఆగస్టు తర్వాత చేనేత బీమా అనేది కాబట్టి తక్షణమే గవర్నమెంటు ఎక్స్పెసే కొరకు ఇన్సూరెన్స్ కొరకు ఇరవై కోట్ల రూపాయలు కట్టాలని కమిషనర్ గారు చెప్పారు ఇది ఇరవై కోట్ల రూపాయలు తక్షణమే కట్టి మా చేనేత కళాకారులని ఆదుకోవాలని కోరుకుంటూ మరి దానికి చేనేత రంగం మీద నడుస్తున్న ప్రింటింగ్ని తక్షణమే కేంద్ర ప్రభుత్వాలకు డిమాండ్ చేసి రాష్ట్ర ప్రభుత్వంగా డిమాండ్ చేసి పంపించి రద్దు చేస్తేనే మాకు చేనేత కళని కాపాడుకోవడం జరుగుతుంది ఈ రెంటింగ్ వల్ల మార్కెట్లో పదివేల ఉన్న చీరని వెయ్యి రూపాయల దాకా మార్కెట్లో అమ్ముతున్నారు కాబట్టి మాకు ఇప్పుడు చేనేత కళాకారులకు కానీ తరగడానికి డిమాండ్ లేదు మూడవది మనకు మేము తయారు చేసిన బట్టని మాకు డెస్కో తరఫున నేరుగా కార్మికుడి దగ్గరనే జియో ట్యాగ్ ఉన్న వాళ్ళ దగ్గరనే బట్ట ఖరీదు చేయాలి గత వడ్ల మార్కెట్ రైతుల దగ్గర ఏ విధంగా మార్కెట్ ఏ విధంగా కొంటారో వడ్లు కొంటారో నేరుగా కార్మికుడి దగ్గరనే బంట కొంటనే కానీ కార్మికుడు బతకగలుగుతాడు మూడు కార్మికుల నిరా దీక్షలు ధర్నాలు కొనసాగడం జరుగుతుంది దాని కారణము ప్రభుత్వ నిర్లక్ష్యం వేగరి ప్ర గత ప్రభుత్వంలో పద్మశాలిలకు చేనేత కార్మికులకు కొనసాగించిన పథకాలు పక్కన పెట్టి ఏం పట్టించుకోకుండా పని కల్పించకుండా ఇబ్బందులు పెడుతుంది గత ప్రభుత్వంలో ఎన్ని రోజులు అన్నమా అకలే అన్న అన్నమ రామచంద్ర అనకుండా గత కార్మికుడు ఓర్పణాలు చేసుకుంటూ ఉపాధి కల్పించుకుంటూ జీవనం కొనసాగించినారు కానీ ఈ ప్రభుత్వం చేనేత మిత్ర చేనేత గ్రిప్టు యార సబ్సిడీ ఇవన్నీ లేకుండా అసలు దానిలో చర్చ అసెంబ్లీలో చర్చ కూడా రాకుండా అంత నిర్లక్ష్యంగా చూస్తుంది చేనేత రైతాంగం తర్వాత రెండవది చేనేత రంగం గొప్పది ఈ రెండు రెండు కన్ను లాంటివి ప్రభుత్వానికి ఒక కన్ను పొడుస్తుంది ఒక కన్ను చూస్తుంది కాబట్టి దీన్ని ప్రభుత్వం వెంటనే గతం ప్రభుత్వం కొనసాగించిన పథకాలను కొనసాగిస్తూ మళ్ళీ మరలా ఇలాంటి పరిస్థితి రాకుండా వేల ఎనిమిది నెలల్లో చేనేత కార్మికులు ఆత్మహత్యలు పన్నెండు ఆత్మహత్యలు జరిగినాయి గత పదేళ్లలో కూడా ఒక ఆత్మహత్య కూడా జరగలేదు కారణం ప్రభుత్వం అన్ని రంగాలని ఆదుకుంది అలాగే మీరు కూడా ఈ ప్రభుత్వం కూడా ఆదుకొని ప్రతి ఒక్కరి ధర్నాలు చేసే పరిస్థితి ఎనిమిది మీరు తీసుకొచ్చారు రోడ్డు మీదకి అలాంటి పరిస్థితి రాకుండా ప్రభుత్వము చర్యలు తీసుకొని మాకు పని కల్పిస్తూ చేనేత సంఘాలని పునరుద్ధరి